మా ఇంటికి ప్రతి గణేష్ చతుర్థికి కూడా పిల్లలు వస్తారు.
Pastor Vijay Prasad Reddy and
uncle డబ్బులు అంకుల్ అని వస్తారు. నేనేం చేస్తానంటే అదంతా సరే కానీ ఏం చేస్తావు ఆ రోజు, నేను నీకు డబ్బులు ఇస్తా, దాంతో ఏం చేస్తావు అని అడుగుతాను.
Pastor Praveen Pagadala.
అంటే భోజనాలు పెడతాను అంకుల్ అన్నాడు. సరే ఇదిగో ఇది ఇస్తున్నా, ఇది భోజనాలకే వాడు. నా భావజాలము నేను చెప్పాను, వాడు సంతోషంలోనూ పాల్గొన్నాడు.
మనం ఆ, ఇండియాలో ఉంటున్నాం కదన్నా, భారతదేశంలో ఉంటున్నాము. విభిన్న మతాలు సంస్కృతులు ఉంటాయి కదన్నా. సో అందరితో మనం కలిసి ఉన్నప్పుడు వాళ్ళు మనకి హ్యాపీ క్రిస్మస్ చెప్తే మనం హ్యాపీ పొంగల్ అలా చ- చెప్పచ్చా, క్రైస్తవులు చెప్పచ్చా అనే ప్రశ్న చాలా మందికి ఉంది. చాలా వివరణ ఇచ్చారు ఈయన, మీ వివరణ కూడా మాకు చెప్పండి.
Okay, excellent. Okay, ఇది మనము చాలా జాగ్రత్తగా దీన్ని హ్యాండిల్ చేయాలి ఈ ప్రశ్నని. సో కొంచెం జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. మనిషిని మనిషిగా చూడమని బైబిల్ చెప్తుంది. హిందువుగా చూడమని, ముస్లింగా చూడమని, క్రైస్తవుడిగా చూడమని చెప్పట్లేదు.
ముస్లిం
మనిషి దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున ఉన్నాడు. క్రైస్తవుని పోలిక చొప్పున, హిందూ పోలిక చొప్పున, ముస్లిం పోలిక చొప్పున లేడు.
అందరికీ దేవుడు ఒకడు.
ప్రతి మనిషి ఎవరైనా సరే దేవుని స్వరూపము, దేవుని పోలిక. ఒకడు సంతోషం సంతోషపడుతూ ఉంటే ఆ సంతోషంలో వాడిని అభినందించడం, వాడితో పాటు సెలబ్రేట్ చేసుకోవటం తప్పేమీ కా, ఏ తప్పు లేదు. అయితే అయితే కామా అయితే దాని వెనకున్నటువంటి మతపరమైనటువంటి ఆలోచనలతో ఏకీభవించకుండా చేయాలి. మళ్ళీ చెప్పనా, సంతోషంలో పాల్గొనాలి, కానీ మతపరమైనటువంటి ఆలోచనలు, విగ్రహపరమైనటువంటి ఆలోచనలతో పాల్గొనకుండా చేయాలి. ఏకీభవించ అవసరం లేకుండా, అవతల వ్యక్తి యొక్క భావజాలాన్ని నా నెత్తిన పునుముకోకుండా, ముఖ్యంగా ఆ భావజాలం ఒక విగ్రహాన్ని తీసుకొస్తుంది.
ఎస్,
ఆ ప్రతి విగ్రహం, ఆ విగ్రహం వెనుకున్నటువంటి ఆలోచన విధానం, ఆ విగ్రహం వెనుకున్నటువంటి భావజాలం ఏదైతే ఉందో అది మనల్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పడుతుంది.
నాశనం వైపు నడిపిస్తుంది.
దానికి దూరంగా ఉంటూ మన బ్యాలెన్స్, మన ఆలోచన విధానం, మన ఆలోచన విధానం అంటే మత ఛాందస్వాదం కాదు. నేను నేను ఈ మతానికి చెందినవాడిని కాబట్టి నేను నీకు హ్యాపీ సంక్రాంతి చెప్పను, హ్యాపీ రంజాన్ చెప్పను, అట్లా కాదు. అందుకు కాదు. ఆ మతంలో ఉన్నది ఉన్నట్లుగా ఆ మతం ఏదైతే చెప్తుందో దీపావళి గురించి, దాన్ని దా ఆ ఆలోచన తీసుకుని నేను నిజమైన దీపావళి లేకపోతే నిజమైన వెలుగుని ఈ విధంగా చూస్తున్నాను అని చెబుతూ చాలా ప్రేమగా, చాలా సహోదర భావంతో ఒకరినొకరం గ్రీట్ చేసుకోవటం తప్పు కాదు, ఒకరినొకరం ఆశీర్వదించుకోవటం తప్పు కాదు. మీ ఇంట్లో పండగ జరుగుతోంది, మీ ఇంట్లో సంతోషంగా ఉంది, బ భలే ఉంది చూడటానికి అని అని సంతోషించడం తప్పు కాదు. అయితే ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను, ఇది బహుశా మీకు కనెక్ట్ అవ్వచ్చు, ఇది ప్రాక్టికల్ కాబట్టి.
మా ఇంటికి ప్రతి గణేష్ చతుర్థికి కూడా పిల్లలు వస్తారు. పెద్దోళ్ళు ఎలాగూ రారు, ఈడు తేడాగాడని రారు. పిల్లలు వస్తారు, అంకుల్ అంకుల్ అని. ఒరే నా వయసు ఎందుకు నాకు గుర్తు చేస్తారు అనుకుంటా మనసులో, అంకుల్ డబ్బులు అంకుల్ అని వస్తారు రిసీట్ పట్టుకుని. నేను అడుగుతాను, ఇక్కడ రారా కూర్చోబెట్టి వాళ్ళకి చాక్లెట్లు ఇచ్చి చా నీళ్ళు ఇచ్చి ఏ ఏం చేస్తావు ఇంతకు చెప్పు అని అడుగుతాను. ఏం నేను గణేషుని తెచ్చినాను అంకుల్, ఇంత పెద్దది తెచ్చినా అంత ఏమో చెప్తారు. చెప్పి నేనేం చేస్తానంటే అదంతా సరే కానీ ఏం చేస్తావు ఆ రోజు, నేను నీకు డబ్బులు ఇస్తా, దాంతో ఏం చేస్తావు అని అడుగుతా. అంటే భోజనాలు పెడతాను అంకుల్ అన్నాడు. సరే ఇదిగో ఇది ఇస్తున్నా, ఇది భోజనాలకే వాడు.
సూపర్.
భోజనం పెట్టే నువ్వు భోజనం పెట్టరా, అది ఒక సాటి మనిషి ఆకలి ఉన్నప్పుడు భోజనం పెట్టడం దేవుడు నేర్పాడు అని చెప్పి ఇచ్చి పంపుతాను. నా భావజాలము నేను చెప్పాను, వాడు సంతోషంలోనూ పాల్గొన్నాను. మీకు అర్థమవుతుందా?
దాంతో ఏకీ దాంతో ఏకీపించినట్టు కాదు.
అవసరం లేదు, దాంతో ఏకీపించక్కర్లేదు.
ఇప్పుడు ఒక ఒకరోజు చర్చిలో నన్ను అడిగారు, అన్న మా చుట్టుపక్కలంతా వేరే ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు ఉంటారు, మేము క్రిస్మస్ చేసుకున్నప్పుడు వాళ్ళు మాకు అడగకుండానే ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు డబ్బులు ఇస్తారు, మేము దాన్ని యూజ్ చేస్తుంటాం. చర్చి కట్టినప్పుడు కూడా మేము పుస్తకాలు ఇస్తే వాళ్ళు మాకు మనీ ఇస్తుంటారు, మేము యూజ్ చేసుకుంటాం. వాళ్ళు వినాయక చవితి చేస్తామని చెప్పి మా దగ్గరకు వస్తారు, అప్పుడు మమ్మల్ని చందా అడుగుతారు, మేము ఇవ్వాలా వద్దా అని అడిగారు. అప్పుడు నేను ఏమన్నానంటే, మీరు మీరు తెచ్చుకున్నారుగా వాళ్ళ దగ్గర నుంచి, మీరు తెచ్చుకున్నారు అంటే చర్చి కట్టడానికి తెచ్చుకున్నారు, పండగలప్పుడు తెచ్చుకున్నారు, కవర్లు ఇచ్చి మరీ తెచ్చుకున్నారు. మరి అలాంటప్పుడు మీరు తెచ్చుకున్నప్పుడు ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరం, మీరు కూడా ఇవ్వాల్సిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏ విధంగా వాడతారనేది మీకు అనవసరం, మీరు ఏ విధంగా వాడతారనేది వాళ్ళకి అనవసరం, ఇచ్చారు. సో ఇప్పుడు మీరు మీరు కూడా మరి ఇవ్వాలి తెచ్చుకున్నప్పుడు. వన్స్ మీరు తెచ్చుకోలేదు అనుకుందాం, అప్పుడు అప్పుడు ఇంకొక ఆప్షన్ కూడా, మీరు తెచ్చుకోలేదు అనుకుందాం, అప్పుడు మీరు ఒకటి అనొచ్చు, నేను ఎప్పుడు మిమ్మల్ని ఏం అడగలేదు, మీరు కూడా నన్ను ఏం అడగండి అని కూడా అనొచ్చు. అది మీ మీ రైట్ అది. లేదా నేనైతే ఏం చేస్తానో కూడా చెప్పాను అన్న, నేనైతే ఏం చేస్తానంటే మీరు సేమ్ సేమ్ ఇదే ఏం చేస్తారా మీరు, భోజనాలు పెడతామన్నా అన్నదానం చేస్తామన్నా అయితే దానికే వాడండి. సేమ్ ఇదే విషయం చెప్పాను నేను, దానికే వాడండి, హ్యాపీగా వాడుకోండి, యూజ్ చేసుకోండి. అలా ఇచ్చినందువల్ల ఆ ఆ విశ్వాసంతో కానీ లేదా జరుగుతున్న కార్యక్రమాలతో కానీ, లేదా ఇందాక చెప్పినట్టు ఆ జాతరలో చేసే అర్ధనగ్న నృత్య ప్రద అన్ని చోట్ల చేయరు, అవి కూడా ఎక్కడో అక్కడక్కడ కొంతమంది చేస్తుంటారు, వాటితో కానీ మనం ఏకీపించినట్టు కాదు కదా. ఎందుకు ఇంత చిన్న
చేయొద్దు అలాంటి వాటికి, మనం సపోర్టు చేయొద్దు, అలాంటి వాటికి డబ్బులు ఇవ్వద్దు, అలాంటి వాటి చోటుకి వెళ్ళొద్దు, అలాంటి వాళ్ళని ప్రోత్సహించొద్దు, ఏది చేయొద్దు.
ఇవ్వద్దు, ప్రోత్సహించొద్దు.